Hi, welcome back to my channel divya's cooking and వ్లాగ్స్‌లో చాలా సింపుల్‌గా, ఈజీగా నైట్ టైమ్ డిన్నర్‌లోకి మంచి ప్రోటీన్ ఉండేలాగా ఈ paneer చపాతీని అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్‌గా, క్విక్‌గా అయిపోతుందనమాట. ఎలా చేసుకోవాలో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం అయితే ఇలాగ ఒక టూ కప్స్ వరకు గోధుమ పిండిని తీసుకొని దీంట్లోకి రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని మనం చపాతీకి ఎలా అయితే ముద్దలాగా పిసుకుంటామో అదే విధంగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని అయితే మిక్స్ చేసుకొని ఇలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గానే డవ్ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఇలా మెత్తగా ఉంటే మనము paneer స్టఫ్ పెట్టుకున్నప్పుడు చక్కగా చపాతీ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. దీనికోసం అయితే ఇప్పుడు పన్నీర్ని ఇలాగ గ్రేట్ చేసుకొని ఒక ప్లేట్లో దీనికోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా కావాలంటే మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా అలా కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా అయితే ఇప్పుడు చేసుకోవాలన్నమాట. వీటిని రెగ్యులర్గా నైట్ టైమ్స్లో ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా ఇలాగ చపాతీలు ప్లెయిన్వి చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా కానీ అలాగే ఈవినింగ్ రాగానే స్నాక్గా అయినా కూడా ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదు, ఇంట్లో paneer ఉంటే సరిపోతుంది. మసాలాస్ అన్నీ మనకి ఇంట్లో ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ ఆయిల్ అనేది ఇలాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ paneer స్టఫ్ ఉంది కదా, దీన్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా మధ్యలో వరకు స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడైతే నేను ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ ఫోల్డింగ్స్ చూపిస్తున్నాను అనమాట. ఇది ఫస్ట్ ఫోల్డింగ్. ఇలాగ ఫోల్డ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు మనము చపాతీస్ని. అలాగే ఇవి paneer parathas కింద కూడా పిల్లలకి పెట్టచ్చు. దీనికి గ్రేవీతో పని లేకుండా చక్కగా ఇదే స్టఫింగ్తో మనం కర్డ్ ఒకటి ఉంటే గనక ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలాగా అన్ని వైపులు కూడా ఈక్వల్గా మనం చపాతీలని రోల్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే విధంగా నేను ఇంకొక టైప్ ఆఫ్ చపాతీలు ఎలా రోల్ చేసుకోవచ్చో ఈ Stuffing పెట్టి అనేది చూపిస్తాను. Same as it is oil apply చేసుకున్నాక paneer స్టఫ్ని అంతా కూడా ఇలా పెట్టేసుకొని నార్మల్గా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోండి. ఇలా కూడా మనకి చక్కగా మనకి పరాటాస్ టైప్లో అయితే వస్తాయన్నమాట. పిల్లలు చూడంగానే తినడానికి కూడా ఇష్టంగా ఇలా అయితే బాగుంటుంది. ఇప్పుడు దీని మీద కూడా పొడిపిండి ఎక్కువగా వేసుకుంటూ ఇట్లాగా చేసుకుంటే కనుక రోల్ చేసుకుంటే మనకి లోపల ఉన్న Stuffing అనేది తొందరగా బయటికి రాకుండా ఉంటుందన్నమాట.
ఈ టూ టైప్స్‌లో ఎలా చేసినా గానీ మనకి చక్కగా Stuffing అనేది బయటికి రాకుండా పొడి పిండిని అనేది ఎక్కువగా వేసుకుంటూ చేసుకోండి, సరిపోతుంది. ఇలా అయితే చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. బయటికి వెళ్ళి తినే ఆ paneer పరాటాస్‌ని డాబాస్‌లో ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా! వాళ్ళు కూడా ఇలాగే చాలా సింపుల్‌గా చేస్తారు. మనం ఇంకా కావాలనుకుంటే మనం దీంట్లోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం గార్నిషింగ్‌గా కనిపిస్తుంది కలర్‌ఫుల్‌గా, అండ్ దానికోసం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని పెన్నం హీట్ అయిన తర్వాత ముందుగా చేసుకున్న paneer పరాటాస్‌ని వేసుకొని ఆయిల్‌తో కానీ, గీతో కానీ, లేదంటే బటర్‌తో కానీ టూ సైడ్స్ కూడా అప్లై చేసుకుంటూ కాల్చుకోండి. చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయాలంటే ఇంతే సింపుల్‌గా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చాలా సింపుల్‌గా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇలాగ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటూ బోత్ సైడ్స్ కూడా ఇలాగ గోల్డెన్ కలర్‌లోకి వచ్చేంత వరకు కూడా చపాతీని కాల్చుకుంటే చక్కగా కొంచెం సేపు అయినా కూడా మనకి అవే మెత్తగా ఉంటాయి. టేస్ట్ కూడా ఏమాత్రం మారదనమాట. ఎంతో సింపుల్‌గా, ఈజీగా ఇలాగా paneer చ- పరోటాస్ని ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేసేయండి. చాలా సింపుల్‌గా, క్విక్‌గా అయిపోతున్నాయి. చూసారు కదా paneer పరోటాలు ఎలా తయారు చేసుకోవాలో. ఇలా కర్డ్తో సర్వ్ చేయండి. చాలా బాగుంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎంతో సింపుల్‌గా, ఈజీగా paneer పరోటా రెసిపీ చూసేసారు కదా! ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.